సో గైస్ ఏంటంటే నవరత్న మీనాక్షి ఎక్సోబీస్ పాన్ తినిపిస్తున్నాం మన ఫైర్ గర్ల్స్ కి. ఫైర్ ఫైర్ అవుతుంది ఈరోజు.
సో మనకు ఒక ఛాలెంజ్ పెడుతున్నాం బాయ్. సో బేసిక్గా ఫుడ్ ఛాలెంజ్. మీకు కొన్ని ఫుడ్స్ ఇస్తా, వాటి స్మెల్ కాదు, నోట్లో పెట్టుకొని ఆ ఫ్లేవర్ ఏంటో చెప్పాలి నాకు.
బర్గరా చాక్లెట్లా?
అంటే లైక్ ఏదైనా కానీ బిస్కెట్ కావచ్చు, చాక్లెట్ కావచ్చు. సో మనం ఫస్ట్ ఒక ఫుడ్ అయితే ఇస్తున్నాం. సో ఆ ఫుడ్ వచ్చేసి ఇదే గాయస్. నవ్వలండి, నవ్వులు ఫాస్ట్. ఎవరు ఫాస్ట్ నవ్వుతే వాళ్ళకి బయట తీసుకుంటా. ఎవరు మధు నవ్వులు, మధు నవ్వులు వస్తున్నాడు, మధు నవ్వులు.
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
ఏమైతుంది?
నాకు మీరు అందరు రెండులా కనిపెడుతున్నారు. గుమ్మైతుంది.
ఏమైతుంది?
నిజంగా అన్న గుమ్మైతుంది అన్న.
గుమ్ము ఏమైతుంది? సుమి ఎట్లుంది pan? So what's up people, welcome back to the channel Fire Girls.
So guys ఇప్పుడైతే
యో మా శిశాన చూడు.
సో గైస్ ఏంటంటే నవరత్న మీనాక్షి ఎక్సోబీస్ పాన్ తినిపిస్తున్నాం మన ఫైర్ గర్ల్స్ కి. ఫైర్ ఫైర్ అవుతుంది ఈరోజు.
సో ఈ పాన్ ఎక్స్పెరిమెంట్ అంతా మా శిశాన చేస్తున్నా. నా పాన్ తింటే ఏమవుతుంది?
అయిపోతుంది, చక్కెర వస్తుంది.
ఇట్లాంటి పాన్ ఫైర్ గర్ల్స్ తినిపిస్తే గుమ్ము గుమ్ము అయిపోతారు.
ఇంతకుముందు అజ్జు తిన్నాడంట, అజ్జు కూడా గుమ్ము గుమ్ము.
ఒకసారి నాకు తినిపించిండు, తినరా తినరా అంటే జస్ట్ ఇట్లా లైట్ నవ్వులా చక్కెర వామిటింగ్ బేచన్ బేచన్ అయిపోయింది. సో అట్లాంటి పవర్ఫుల్ పాన్ ఈరోజు మనం తీసుకుంటున్నాం. తయారైతుంది పాన్ అయితే.
అదే మన ఫైర్ గర్ల్స్ కి ఫైర్ చేద్దాం ఈరోజు.
క్రేజీ ఉంటుంది స్టఫ్, వాచ్ చేయండి లాస్ట్ వరకు. సో గైస్ పాన్ తయారీ ప్రాసెస్ గైస్.
सुक्का बर्थडे में नवरत्न बोलते हैं.
అలా చెప్తున్నాడు సుక్కా బర్త్డే చెప్పాలా? చెప్పాలా?
అరే ఫోన్ వస్తుందిరా.
ఏం సిగ్గుపడుతున్నావు?
Right guys. So right guys, welcome to the channel Fire Girl. Right guys, సో నాకు ఒక చిన్న థాట్ వచ్చింది.
అట్లుంటది మనతోని.
సో మనోళ్ళకి బాయ్, సో మనోళ్ళకి ఒక ఛాలెంజ్ పెడుతున్నా బాయ్. సో బేసిక్గా food challenge. So food challenge అంటే బేసిక్గా ఏంటి, ప్లేట్ పెట్టేసి రపరప తినుడు ఇదంతా పంచాయతీ ఉంటుంది. అది కాదు, మీకు కొన్ని ఫుడ్స్ ఇస్తా, వాటి స్మెల్ కాదు, నోట్లో పెట్టుకొని ఆ ఫ్లేవర్ ఏంటో చెప్పాలి నాకు.
బర్గరా చాక్లెట్లా
అంటే లైక్ ఏదైనా కానీ బిస్కెట్ కావచ్చు, చాక్లెట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మీరు క్లియర్గా నాకు అరే ఏ వస్తువు నోట్లో పెట్టానో అది బరాబర్ ఇది అది అని చెప్పాలి, ఓకేనా? అండ్ ఇంకోటి, మీ కళ్ళు మూస్తాం, మీరు కళ్ళు తెరిచి దొంగ ఆటలు ఆడారు అనుకో.
సరే మరి కడుపులో పేడ.
సో ఒకవేళ నిజంగా ఇది గెలిచిన వాళ్ళు మీరు బయటికి ఏడుకంటే ఆడికి వండర్లా అంటే వండర్లా, దుర్గం చెరువు అంటే దుర్గం, ఏడుకంటే ఆడికి తీసుకుపోతా ప్రామ్, సరేనా?
సరే మరి ఏది కలపకూడదు మాట, కలపలేదు మాట.
బట్ ఏం కలపది, ఏం కలప, ఏముంటుంది ఫుడ్లో?
నువ్వేదో ఫుడ్లో కలిపి అనుకో.
మసాలా ఉంటుంది, చికెన్ ఉంటుంది, అదే ఉంటుంది, ఇంకేముంటుంది చెప్పక మాట.
సరే
ఫ్లేవర్
నువ్వు విన్నా వాళ్ళ వద్దా ఏదైనా కానీ, నువ్వు గెలవాలి వద్దా? నేను చెప్పినట్టు చేస్తే మీరు గెలిచినట్టు, నేను చెప్పినట్టు చేయాలి.
నేను ఆల్మోస్ట్ గెలుస్తుంది.
చెప్పురా. అరే ఫైర్ గర్ల్స్ ముందు నువ్వు బాయ్ చెప్పు.
ఏ గెలుస్తామే,
ఏదంటే అదే.
చెప్పురా రే బాయ్ చెప్పు, నువ్వేంది
దమ్ము లేదా?
ఏం చెప్పాలి?
దమ్ములే.
తింటాం, మీరు తింటారా మేము తింటాం.
సరే,
ఫైర్ గర్ల్స్ కాబట్టి మీరు గెలిచి చూపించాలి, మేము కాదు, మీరు గెలిచి చూపించాలి.
అరే వాళ్ళు గెలవడం కాదురా, నువ్వు కూడా గెలవాలరా.
మీరు మొగోళ్ళైతే మీరు గెలవండి.
రైట్ రైట్, సరే మీరందరూ అటు తిరగండి, అటు తిరగండి, మీరు అటు తిరగండి.
లేడీస్ లేడీస్ ఫస్ట్
లేడీస్గా అందరూ ఒకటే అటే సైడ్ అటు తిరుగు.
ఇలాగా.
సో గాయస్ చూడొద్దు అట్లా. సో మనం ఫస్ట్ ఒక ఫుడ్ అయితే తీస్తున్నాం. సో ఆ ఫుడ్ వచ్చేసి ఇదే గాయస్. యో యో కళ్ళు మూసుకోవాలి, కళ్ళు అస్సలు తెరవద్దు, కళ్ళు మూసుకొని ఇటు సైడ్ తిరగండి.
గద్దలు కాదు కట్టు.
గంతలు గింతలు ఏమొద్దు, కళ్ళు మూసుకొని ఉండాలి. అరే కళ్ళు మూసుకోరా.
ఏ నువ్వు నన్ను అడతాడు ఫస్ట్. మొత్తం
ఓకే వద్దు వద్దు వద్దు, అలాగ వద్దు. ఇట్రా బేబీ, బేబీ ఇట్రా.
వాళ్ళు కారం మీద వేస్తుంటారు బాబు.
అరే
పట్టు
అరే పక్కడి
నాతో స్టార్ట్ చేశారంటే పెద్దకిచ్చే.
పండుగ ఒకటి. యో దయచేసి
1 2 అని చెప్పు అందరు.
అందరు ఆరు
బిర్యానీ అయితే ప్లేట్ పెట్టండి.
ఆరేరురా మధు.
చెప్పు చెప్పు చెప్పు.
నవలండి నవలు ఫాస్ట్, ఎవరు ఫాస్ట్ వెళ్తే వాళ్ళకి బయట తీసుకుంటా. ఎవరు ఫాస్ట్. ఏ తినరా రే, నువ్వు తింటలేవు, నువ్వు తింటలేవు రే, నువ్వు తినవు, తినవు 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 తినరా రే. వీడు తినలేడు, దొంగలిగాడు. అరే నేను తీసుకోమనరా, అరే నువ్వు తిను.
ఆడి బొగ్గులో పెట్టాడు.
తిన్నా వరకా తిను. నవ్వులు. అరే నవ్వులురా మధు, నవ్వులు మధు, నవ్వులు మధు, నవ్వులు కూస్తున్నాడు మధు, నవ్వులు
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
మధు.
ఈరోజు ఆర్ఎక్స్ మధు అంటే ఏంటో తెలియాలి అందరికి.
అరే నవ్వులురా, నవ్వులు నవ్వులు నవ్వులు.
పాండ్రా
ఇక్కడ చూడు, ఇక్కడ ఏమైంది ఏమైంది ఏమైంది
వద్దు.
ఏమైతుంది ఏమైతుంది?
ఏ మింగు పాండ్రా.
మింగదు, మింగుతాడా? మింగినావు, మింగద్దే.
మింగుదా?
పడేసింది పడేసింది, పడేదు పడేదు పడేదు.
వద్దు
వేసుకో, నోట్లో వేసుకో, నోట్లో నోట్లో. రే మధు అస్సలు కాదు, నోట్లో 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 వేసుకో, నోట్లో. అవును అవును.
అమ్మ వద్దు, నోరు మండుతుంది.
ఏ దిక్కులేని వాళ్ళకి దేవుడా, నువ్వు పెద్ద దిక్కు కదరా దేవుడా.
ఏమైతుంది
వద్దు, నోరు మండుతుంది.
ఏమైతుంది? బయటికి వద్దా?
వద్దు వద్దు
తిను, ఏ తిను తిను, ఏయ్ తిను, అది మింగు మింగు.
అరే వాడు తింటుండ్రా, వాడి జోలికి.
అరే ఇది చూడు, ఇది చూడు బేబీ, ఇది చూడు చూడు, చెప్పు ఏమైతుంది?
వద్దు వద్దు, నా నోరు
అది పడేస్తే మాత్రం చాలా వాల్యుబుల్ అది. ఒకసారి నోట్లో వేసుకో.
అరే బాగుంది కదా, పానే కదరా, పాన్ కాదా?
ఏ ఏమైతుంది ఏమైతుంది ఏమైతుంది?
వీడు పాన్ కాదంటుడు, ఏం తింటున్నాడు?
ఆడు నవ్వులు రా, వీడు నవ్వులేండి, వెరీ గుడ్.
అబ్బా
ఏ అది కాదు, అది కలిసి ఏమైతుంది ఏమైతుంది చెల్లి?
వద్దు, నోరు మండుతుంది.
చేసుకో.
పానేరా.
ఎవరెవరు చూసిర్రు? Light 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 light.
కక్కింది.
ఏమైతుంది ఏమైతుంది? లైట్ లైట్ ఏమైతుంది సుమి?
లైట్ ఏరా బాయ్, లైట్ లెఫ్ట్.
ఎట్లుంది పాన్? ఏమైందిరా ఉసురు? ఏమైతుంది?
ఇంకోసారి పాన్ తింటే నన్ను అడుగు ఇంకోసారి.
ఎందుకు ఏమైంది ఏమైతుంది?
అన్నా Go go go.
కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుడు బయటకు లోపల లోపల కళ్ళు తిరుగుడేంది?
ఏ బొక్క లేదు, బాగానే ఉంది.
బా ఒళ్ళు జువ్వంటుంది.
జుల్లు అంటుందా? రా రే, ఏమైతుంది?
ఇది గలీజ్ ఉంది.
ఏమైతుంది? ఏ ఏ కక్కకు ఏమైతుంది?
ఒట్టు కళ్ళు తిరుగుతుంది.
ఏమైతుంది?
నాకు మీరు అందరు రెండులా కనిపిస్తున్నారు.
ఏ రెండు ఎందుకు కనబడతాం ఒక్కొక్కరమే?
అమ్మ ఒట్టు
ఎట్లా కనబడుతున్నావు?
రెండు రెండు కనిపిస్తున్నారు మీరు అందరూ.
ఏ రా ఏ రా. ఏమైంది?
ఉమ్మేసా ఉమ్మేసా.
ఉమ్ముడైందా మింగ?
జల్లు.
అమ్మ వద్దు,
నించో నించో నించో.
నీకు ఒకే డైలాగ్ ఇచ్చారా?
అది అది
వద్దు, కళ్ళు మీ అందరు రెండు రెండు కనిపిస్తున్నారు.
వద్దు వద్దు అంటున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అందరు? ఏం చేస్తలేరు, వద్దు ఎందుకు అంటున్నావు?
కళ్ళు తిరిగితే వద్దు.
ఓ మావాడు చూడు ఎంత స్టాండింగ్ ఉన్నాడు, తిన్నాడుగా. ఏమైంది?
వద్దు,
ఏమైంది?
గుమ్మైతుంది గుమ్మైతుంది.
ఏంటి?
ఇక్కడ కక్కుతాను ఇష్టం.
కరెక్ట్ నువ్వే క్లీన్ చేయాలి తెలుసుగా.
శంకర్ ఇక్కడ కక్కేసి శంకర్ ఇక్కడ కక్కేసి
పరుగులైతే
క్యా రే క్యా రే, ఏమైంది?
వద్దు.
ఓ ఆయన దాని మీద
ఎక్కేస్తుంది జరద, ఎక్కేస్తుంది.
ఇంత కక్కిండు
నాకు తెలుసు జరద అని.
మధుగానికి ఏం కాలేదేంట్రా?
ఏమైతుంది?
మన పాలనకి మనకెందుకు అవుతాయి?
నిజంగా అన్న గుమ్మైతుందన్న.
నిజంగా కళ్ళు తిరుగుతుంది.
అరే ఆ స్వీట్ అన్నా ఏంటన్నా?
గొంతు మండుతుంది.
క్యా స్వీట్ పాన్ హోతా?
స్వీట్ పానిషేవో.
స్వీట్ పానే
కాదు
వైట్ రైస్ మొత్తం బయటకు వచ్చిందా?
పార్ పార్ దురాదాన్.
మధుగానికి రెండు తినిపించాల్సింది కదా నువ్వు.
వాడిది. నువ్వు లోపల రా, లోపల రా, బయట.
రెండు మూడు అవి రెండు మూడు తిన్నాయేమో కామెడీ తింటాడు అవి.
ఇది రెండు తినిపించాల్సిందిరా.
ఏమైందిరా?
డొల్లు నాకు తెలుసు కలిపిన దాంట్లో ఏదో ఉంటుందని.
లేవు ఒకసారి లేవు.
నా నేను లాగను.
ఏమైతుంది? వస్తా ఇప్పుడు బయట.
అందుకే చెప్పాను వీడియోలోకి ఎలాగొద్దే బాబు.
ఇట్లానే ఇట్లనే ఇట్రా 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 ఏ ఇట్రా ఇట్రా జల్దీ రా, జల్దీ రా. ఇట్రా. ఇంకోసారి గెలుపుతావా బండి? చేస్తావు తమాషా, చేస్తావు తమాషా, గెలుపుతావు బండి. ఎగిరినావు కదా ఇప్పుడు ఎగురు. ఏంది స్ట్రీట్ ఏంది?
బాయ్ బాహర్ బాహర్.
నాకు వద్దు. మీరు ఏం తెచ్చారు? నిజం చెప్పురు, ఏం తెచ్చారు?
ఏంటండి స్వీట్ పాను? ఏమైతుంది?
డీజే
ఏమైందిరా?
ఏ సార్
వస్తుంది.
ఈరోజు నిద్రపోరీలు.
అది తీసే
నువ్వేంట్రా కెమెరా పట్టుకున్నావు భలేగా?
నీళ్ళు
నీళ్ళు నీళ్ళు నీళ్ళు నీళ్ళు నీళ్ళు నీళ్ళు మొత్తం ఎవరి ప్లాన్ తెలుసా?
నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద వేయకు, నువ్వు చేసినావు అది.
హాయ్, నువ్వే కదా బాయ్.
నేనా? ఓ నేనే మొత్తం. అబ్బా saisana, నీకు తెలుసు నాకు తెలుసు.
రా లోపల రా, లోపల రా.
లోపల
దీంట్లో విన్ అయ్యింది నేనే.
విన్నా?
తినలేవి మంచి తినేది కూడా తినలేడు.
మీ పడేసినావు నువ్వు.
ఎవరు
మింగాలి. ఇద్దరు ముగ్గురు ఫెయిల్ ఓడిపోయారు.
నేను సగం మింగానైనా
మింగ సగమా ఇట్లా చేతి పెట్టి ఇట్లా పడేసినావు.
మింగాను కాబట్టి నాకు ఇలా ఉంది.
నేను నవ్వుని మింగితే పక్కా తీసుకుపోతా అన్న.
మధుగాడు తప్ప అందరు విన్ను.
నేనే విన్, నేనే విన్.
నాకు వద్దు,
నువ్వు మింగలే, నేను తీసుకోవాను.
పప్పు మిమ్మల్ని నేను గెలిచిన మిమ్మల్ని తీసుకెళ్తాను నేను. కిరాక్ కామెడీలో నువ్వు ఉన్నావు, ఇది ఎవరు చెప్పారు?
వెరైటీ కొట్టింది.
మింగలేదు అందుకే తిరగట్లేదు ఈ కళ్ళు.
నీకు తిరుగుతున్నాయా?
సరేగా నువ్వు ఇలా వాక్ చేయి.
నేను మింగాను సగం.
బాయ్ కైసా బాయ్ అన్న కారం ఉందన్నా. నవ్వులానే
రావణ్ గాడు ఇంత కక్కిండు.
తిక్క తిక్క తిక్కగున్నదే.
కళ్ళు తిరుగుతున్నాయి అంటూ
అనే కాదు కాదు కానీ కాదు కానీ కాదు కానీ వాడు అట్లా చేసుడు తప్పు కదా.
అయిపోయిందిరా.
చెప్పు ఎవడు
టార్చ్ లైట్ వేద్దాం, ఫోన్ ఇవ్వండి ఎవరితో.
ఎవరు గుమ్మైంది?
కోమా అయిపోయింది.
లోపల రమ్మని, లోపల రమ్మని.
నాకు లైట్ వేస్తాలే.
అక్కడ చిన్న దుక్కాడండి బాధరా.
ఇది నేను పట్టుకో, సై పట్టుకో, ఇట్రా ఇట్రా లోపల.
చెప్తున్నా కదా నాకు మస్తు గుమ్మైతుంది. తాగితే కూడా ఇంత గుమ్మ. వీడు ఇంకా కక్కుతానే ఉన్నాడు.
ఎవరు? నాకు ఈడా ఇప్పుడు
నా ప్యాంట్లు అవుతావు.
ఇప్పుడు
కాదు.
ఇటు పట్టుకోపండి.
వద్దు, నేను
పైకి లే, పైకి లే, పైకి లే, జల్దీ గుమ్మ అవుతారు.
అయ్యో
ఇప్పుడు నాతో పాటు డాన్స్ చేయండి, డాన్స్ డాన్స్ చేయండి, కమాన్.
ఆగనా, అంత లేట్ ఉంది కదా,
తిక్క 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 తిక్కగున్నదే.
తిక్క తిక్కగున్నది రా,
అందుకే వీడియోలో గెలకద్దన్న తెలుసా ప్లాన్ చేస్తాను.
ఏ తిక్క తిక్కగున్నది రో.
ఏమైనా చూస్తాడు?
కూర్చున్నాడు కూర్చున్నాడు.
వద్దు.
పాన్ మీద కూర్చున్నాడు ఇంకా.
ఏమైతుందానా? పాన్ మీద కూర్చున్నావు. ఎట్లా ఎట్లా ఏమేమైపోతుంది బాడీ లేపు?
అన్న ఇదంతా మండుతుందన్నా.
ఇంకా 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 నువ్వు బండి తక్కువ చేసినప్పుడు నాకు ఇదంతా మంది, మళ్ళీ నేనేం చేసుకోవాలి? బండి పైకి పోతున్నప్పుడు బాణం వెళ్తుంటే నవ్వుతుర్రు. ఇప్పుడు నేను నవ్వాలా మిమ్మల్ని చూసి?
వెనకాల ఫైటింగ్ అయింది.
గుమ్మ అవుతున్నావు. ఏమేమి అయిపోతుంది చెప్పు, కట్టి చెప్పు.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎంత టైట్ అయిపోయింది.
అర్జున్ మళ్ళా మేడం
వా.
ఏ ఏ
చెప్పి గసి.
గుమ్ము గుమ్ము ఎక్కడ సార్?
వాడతా మామూలు వాడతా.
బాయ్ బంద్.
చాలా.
ఆపరా.